And my dear parents, J E E twenty twenty six ఎగ్జామినేషన్కి ఇంటర్ మార్క్స్ అవసరమా? ఇది చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి కన్ఫ్యూజన్లోనే ఉంటుంది. అండ్ దీనివల్ల మెయిన్స్లో అడ్వాన్స్డ్లో మంచి ర్యాంక్ వచ్చి సీటు లాస్ అయిన స్టూడెంట్స్ కూడా ఉంటున్నారు. కాబట్టి ఇంత కష్టపడి చదివిన తర్వాత ఈ ఇంటర్ మార్క్స్ వల్ల కూడా సీటు లాస్ అవుతారా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ ఇంటర్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అనేది మీకు నేను చెప్తాను. అలాగే ఇంటర్ మార్క్స్ కూడా ఎవరికి, స్టేట్ బోర్డు వాళ్ళకి, సిబిఎస్ఈ వాళ్ళకి ఎన్ని మార్క్స్ ఉండాలి, ఎంత పర్సెంటేజ్ ఉండాలి అనేది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. Very very important. మీరు మెయిన్స్ ఎగ్జామినేషన్కి చాలామంది స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతూనే ఉంటారు. Only last one or two months మాత్రమే ఐపీకి ప్రిపేర్ అవుతుంటారు. ఇది కామన్గా కాలేజెస్లో కామన్ ప్రాక్టీస్ ఇది. కానీ ఇక్కడ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఎందుకు అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను చూసిన స్టూడెంట్స్లో ఐఐటి సీట్ ఒకరికి మిస్ అయింది, ఎన్ఐటి సీట్ ఒకరికి మిస్ అయింది. వాళ్ళకి ర్యాంక్ రాలేదంటే వచ్చింది, కానీ ఈ ఇంటర్ మార్క్స్ వల్లే సీట్ మిస్ అవ్వడం జరిగింది. ఎందుకనేది మీకు చెప్తాను చూడండి. మీకు జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకు కంపల్సరీగా ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే కనుక ఇంటర్ మార్క్స్. మరి ఇంటర్ మార్క్స్ ఎన్ని ఉండాలి, ఎంత పర్సెంటేజ్ ఉండాలి అంటే కనుక ఫస్ట్ మనకు కామన్గా స్టేట్ బోర్డ్ స్టూడెంట్స్ ఉంటారు, సిబిఎస్ఈ స్టూడెంట్స్ ఉంటారు. Before that Telegram WhatsApp channel link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉంటారు. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ ఎంత పర్సెంటేజ్ ఉండాలి అంటే కనుక ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మీరు ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ స్టూడెంట్స్ అయితే కనుక మీకు కంపల్సరీగా inter marks seventy five percentage ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. అండ్ ఇక్కడ మెయిన్గా సిబిఎస్ఈ స్టూడెంట్స్కి అయితే కామన్గా twelfth class marks five hundred ఉంటాయి కాబట్టి ఏ కన్ఫ్యూజన్ అవసరం లేదు. కానీ స్టేట్ బోర్డ్ స్టూడెంట్సే పేరెంట్స్ కూడా మెయిన్గా కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడ అంటే స్టేట్ బోర్డ్ స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఓవరాల్గా కలుపుకుంటే థౌజండ్ మార్క్స్కి మనకు టోటల్గా మార్క్స్ ఉంటాయి. కానీ ఓన్లీ సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేయడం జరుగుతుంది. అంటే సెకండ్ ఇయర్లో ఉన్న five thirty marks, languages two languages hundred plus hundred marks ఉంటాయి. నెక్స్ట్ మ్యాథ్స్ మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి టూ సబ్జెక్ట్స్ కలిపి ఉంటాయి. అంటే maths two A seventy five, maths two B seventy five. తర్వాత ఫిజిక్స్ మీకు ప్రాక్టికల్ మార్క్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ seventy five plus seventy five plus physics sixty plus chemistry sixty plus, physics practical thirty plus, chemistry practical thirty. ఓవరాల్గా ఫైవ్ థర్టీ మార్క్స్కి మాత్రమే eligibility criteria. Only second year marks మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ ఇయర్లో వచ్చిన మార్క్స్ అనేవి మనకు మెయిన్స్ ఎగ్జామినేషన్కి, JoSAA కౌన్సిలింగ్కి కన్సిడర్ చేయడం జరగదు. చాలామంది ఏం క్యాలిక్యులేట్ చేస్తారంటే ఆటోమేటిక్గా మాకు థౌజండ్ ఉన్నాయి కదా, థౌజండ్ మార్క్స్కి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే సెవెన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతాయనో, థౌజండ్ మార్క్స్కి మాకు సిక్స్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతాయనో మాత్రం స్టేట్ బోర్డ్ స్టూడెంట్స్ చాలామంది కమ్యూనికేషన్ మిస్ అవ్వడం వల్ల, ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల లాస్ అవుతున్నారు. సో మీరు కంపల్సరీగా స్టేట్ బోర్డ్ స్టూడెంట్స్ అయితే ఓన్లీ సెకండ్ ఇయర్లో ఫైవ్ థర్టీ మార్క్స్కి seventy five percentage, sixty five percentage తెచ్చుకోవాలి. C B S E students five hundred మార్క్స్కి seventy five percentage, sixty five percentage తెచ్చుకోవాలి. మరి ఎన్ని మార్క్స్ ఉండాలి మీకంటే కనుక seventy five sixty five percentage కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎవరికి, ఓసీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్స్కి మీకు స్టేట్ బోర్డ్ స్టూడెంట్కి త్రీ నైంటీ ఎయిట్ మార్క్స్ ఉండాలి ఫైవ్ థర్టీ మార్క్స్కి. సిబిఎస్ఈ స్టూడెంట్స్కి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్కి త్రీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉండాలి. మీకు మిగిలిన సిబిఎస్ఈ కాకుండా మిగిలిన board five hundred marks students ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇవే మార్క్స్ అప్లికేబుల్ అవుతాయి. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఉండాలి. పీడబ్ల్యూడిలో మీరు ఏ కేటగిరీ అయినా సరే అందరు స్టూడెంట్స్కి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. State board three forty five marks ఉండాలి ఫైవ్ థర్టీకి. సిబిఎస్ఈ ఫైవ్ హండ్రెడ్కి త్రీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉండాలి. సో మీ ఇంటర్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరు మిస్ అవ్వకుండా ఇంటర్ మార్క్స్ లైట్ తీసుకొని సెకండ్ ఇయర్ కదా మాకు ఫస్ట్ ఇయర్లో మార్క్స్ వచ్చాయనో, సెకండ్ ఇయర్ ఇప్పుడు దీనికి తక్కువ ప్రిపేర్ అయిపోయి జేఈలో మంచి ర్యాంక్ తెచ్చుకుంటానో అనుకుంటారు. కానీ ర్యాంక్ తెచ్చుకోవడం ఎంత ఇంపార్టెంటో ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకోవడం కూడా అంతే important. Very very minor minor mistake అంటే చాలామంది దీని గురించి పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఫోర్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తే సీట్స్ వచ్చే స్టూడెంట్స్ ఎంతమందికి వస్తాయి? మనకు టోటల్గా I I T, N I T, triple I T, G F Ts కలుపుకుంటే fifty thousand plus above seats అయితే ఉంటాయి. సో అలాంటి సీట్ వచ్చే స్టూడెంట్ ర్యాంక్ తెచ్చుకొని ఇంటర్ మార్క్స్ లేకపోతే ఎంత స్ట్రగుల్ అవుతారో లాస్ట్ మూమెంట్లో అనేది మనకు పేరెంట్స్ స్టూడెంట్స్ యొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళతో మాట్లాడినది తెలుసు కాబట్టి ముందుగానే చెప్తున్నాను. అందరూ దీని విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. Thank you.